హాయ్ అందరికీ, welcome back to Ib vlogs. ఈరోజు నేను పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే గోంగూర ఆవకాయ నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. రెండు కట్ల గోంగూరను తీసుకుని శుభ్రంగా వాష్ చేసి స్ట్రైనర్లో వేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకున్న గోంగూరను వేరొక ప్లేట్లోనికి తీసుకోవాలి. ఈ గోంగూరను ఏదైనా క్లాత్లో వేసి ఒక రోజంతా నీడలో ఆరబెట్టుకోవాలి. గోంగూర ఆకులు డ్రై అయిపోయాయండి. కప్పుతో కొలుచుకుంటే మూడు కప్పుల గోంగూర ఉంది. గోంగూర ఆవకాయ పచ్చడిని చేయడానికి కావాల్సినవి: నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును నానబెట్టుకోవాలి. వెల్లుల్లి, వన్ కప్ ఆయిల్, అరకప్పు కారాన్ని, రుచికి సరిపడినంత ఉప్పుని తీసుకోవాలి. రెండు స్పూన్ల ఆవాలు, అర స్పూన్ మెంతుల్ని తీసుకోవాలి. వీటిని వేయించి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టి కొంచెం ఆయిల్ని వేసుకుని ఆరబెట్టుకున్న గోంగూరని వేసి వేయించుకోవాలి. వేగిన గోంగూరను ప్లేట్లోనికి తీసుకోవాలి. అదే కడాయిలో మరి కొంచెం ఆయిల్ని వేసుకుని నానబెట్టుకున్న చింతపండుని వేసి ఉడికించుకోవాలి. ఉడికించుకున్న చింతపండును స్టవ్ పై నుంచి దించేసుకుని చల్లారనివ్వాలి. స్టవ్ పైన మరొక గిన్నెను పెట్టుకుని ఒక స్పూన్ శనగపప్పు, మరి కొంచెం ఆయిల్ని వేసుకుని ఎండుమిరపకాయలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వేయించి స్టవ్ పై నుంచి దించేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన చింతపండును వేయించుకున్న గోంగూరలో వేసుకుని కలుపుకోవాలి. కారం, ఆవా మెంతిపొడిని వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పుని వేసి కలుపుకోవాలి. మొత్తం అంతా కలుపుకుని వేయించుకున్న శనగపప్పు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చిని వేసి కలుపుకుని మిగిలి ఉన్న మరి కొంచెం ఆయిల్ని వేసి మొత్తం అంతా కలుపుకోవాలి.
ఈ పచ్చళ్ళలోకి నాకు ఆయిల్ సరిపోయిందండి. మీకు సరిపోదు అనుకుంటే మరి కొంచెం ఆయిల్ని వేసుకోవచ్చు. అంతేనండి, నోటికి పుల్ల పుల్లగా తినాలనిపించే టేస్టీ గోంగూర ఆవకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.